హాయ్ అండి, నా పేరు వెంకట్. నేను సెక్యూరిటీ ప్రొడక్ట్స్ సేల్ చేస్తాము. సీసీ కెమెరాస్ మన కమర్షియల్ కానీ హౌస్ పర్పస్ కానీ ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉందనుకోండి, మనము సేల్ చేస్తుంటాము. దీంట్లో ఇది ఈక్విజన్ ప్రొడక్ట్ అండి, సీసీ కెమెరాకి సంబంధించి. ఇది ఎయిట్ ఛానల్ బాక్స్. ఇది డివిఆర్ అంటాము దీన్ని. దీన్ని వచ్చేసి ఇది ఏంటంటే water proof.
Bullet camera అది.
ఇది బుల్లెట్ కెమెరా. ఇది ఏంటంటే మనకు వాటర్లో ఎక్కడ పడినా కూడా అవుట్ సైడ్ యూజ్ చేస్తాం. ఇది అవుట్డోర్ కెమెరా అంటారు. ఇండోర్, ఇదేంటంటే ఇండోర్ మన వితౌట్ వాటర్ ప్రూఫ్ అనమాట. ఇది లోపల భాగంలో యూజ్ చేస్తూ ఉంటాం. ఇది అవుట్డోర్, ఇది ఇండోర్. దీంట్లో ఏంటంటే ఇది వైడ్ యాంగిల్, కొంచెం మనకు వి షేప్లో వైడ్ యాంగిల్ ఎక్కువ యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి బుల్లెట్ రెగ్యులర్. ఇది విత్ వాయిస్ అలర్ట్ ఉంటుంది, విత్ మనకు ఫుల్ హెచ్డి కెమెరా. అండ్ దీంట్లో వచ్చేసి ఇది ఇది పవర్ సప్లై, కెమెరాకు పవర్ సప్లై వస్తుంది. And also hard disk, two T B hard disk అనమాట. మనం అన్ని కూడా మెటీరియల్ ఏదైతే ఇవన్నీ మెటీరియల్ మనము టీవీ యూనిట్ దగ్గర ఎక్కడైతే యూజ్ చేస్తామో ఆ టీవీ యూనిట్ దగ్గర బాక్స్ వస్తుంది అనమాట. ఈ బాక్స్లో అన్ని మెటీరియల్ ఫిక్స్ చేసుకుంటాము. ఇక్కడ ఒక లాకింగ్ ఉంటుంది. ఆ లాక్ తీసుకొని మనం రెగ్యులర్గా మెటీరియల్ అంతా ఖరాబ్ కాకుండా ఉండడం కోసం యూస్ఫుల్ అవుతుంది అనమాట. కెమెరాస్ వీళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే G plus two penthouse house అనేది పెద్దది. ఆ, దీంట్లో లిఫ్ట్ పర్పస్ను ఒకటి యూజ్ చేస్తున్నారు. ఇక్కడ లిఫ్ట్ పర్పస్ ఇది ఫిట్ చేశాము. ఇది ఇక్కడ చూపించు. ఇలా మనకు కారిడార్ ఈ ఏరియా మొత్తం కవర్ అవుతుంది అనమాట. ఏది అక్కడ ఉన్న కెమెరా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ బుల్లెట్ కెమెరా ఫిక్స్ చేసాము. ఇదేంటంటే మెయిన్ డోర్, గేట్ ఎంట్రన్స్ ఎవరైతే వస్తుంటారో రోడ్ ఫేస్ అక్కడ కవర్ అవుతూ ఉంటుంది. ఇంకోటి వీళ్ళకు లిఫ్ట్ ఉందన్నమాట ఇక్కడ సైడ్. ఈ లిఫ్ట్ కెమెరా వచ్చేసేమో ఇక్కడ వస్తుంది, ఒక కెమెరా అటు సైడ్ వస్తుంది. నెక్స్ట్ జీ పైన first floor, second floor and third floor ఉంది పెంట్ హౌస్ లో. ఫస్ట్ ఫ్లోర్ లో మనకు రెంటెడ్ పోర్షన్స్ ఉంటారు. వి షేప్ లో కవర్ కావడానికి ఏంది, మనం డూమ్ కెమెరా యూస్ చేస్తున్నాం. ఇది ఈ టైప్ లో మనం డూమ్ కెమెరా యూస్ చేస్తాము. ఇది ఏంటంటే వైడ్ యాంగిల్లో రెండు తీర్లా కవర్ అవుతుంది అనమాట. సెకండ్ ఫ్లోర్ లో ఓనర్స్ ఉంటారు. వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటంటే ఒకటి ఇక్కడ ఫిట్ చేశాక మనకి ఇటు సైడ్ ఒకటి, లిఫ్ట్కి ఒకటి ఫిట్ చేస్తున్నాం. మిగతా మీకు టోటల్ ప్రొడక్ట్ వచ్చేసి మనకు టీవీ దగ్గర మనకు ప్రోగ్రామింగ్ అవుతుంది. అక్కడ అయ్యేటప్పుడు మళ్ళీ మిగతాది మీకు ఎలా అవుతుందో చూపిస్తాను. ఆ, దీంట్లో వచ్చేసి మనకు కస్టమర్ రిక్వైర్మెంట్ వచ్చేసి ఎయిట్ కెమెరా బాక్స్ పెట్టుకున్నారు కదా వీళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారంగా. ఇందులో ఏంటంటే థర్టీ డేస్ నుంచి forty five days or sixty five days అట్లా కస్టమర్ యూజ్. సపోజ్ మనము ఫైవ్ హండ్రెడ్ జీబీ పెట్టుకున్నాం అనుకోండి, అది రెండు కెమెరాస్కి యూజ్ అవుతుంది. వన్ టీబీ హార్డ్ డిస్క్ పెట్టుకుంటేనేమో మినిమం ఫోర్ కెమెరాస్కి వస్తుంది. అదే టూ టీబీ హార్డ్ డిస్క్ అయితే ఎయిట్ కెమెరాస్కి వస్తుంది. సపోజ్ అప్రాక్సిమేట్ వీళ్ళు టూ టీబీ యూజ్ చేస్తున్నారు. టూ టీబీ అంటే మినిమం అట్లీస్ట్ ఒక forty five days to sixty five days మధ్యలో ఉంటుంది. Depend on the capture customer requirement ఏంది, ఎక్కడైతే కెమెరా ఎక్కువ రిక్వైర్మెంట్ యూజ్ అవుతుందో అక్కడ మాత్రమే రికార్డింగ్ ఎక్కువ ఉంటుంది. అది కంటిన్యూ యూజ్ చేసామనుకోండి థర్టీ డేస్ వస్తుంది అనమాట. దీంట్లో ఎనీవేర్ మీరు ఇప్పుడు త్రూఅవుట్ ఇండియాలో కానీ అవుట్ ఆఫ్ స్టేషన్ కానీ ఎక్కడ ఉన్నా కూడా యూజ్ మనము ఆన్లైన్ ఉందనుకోండి ఇంటర్నెట్, దాంట్లో ఇంటర్నెట్ ఆన్లైన్ త్రూ మనము మొబైల్లో ప్రొవైడ్ చేసామనుకోండి కస్టమర్ ఎక్కడ ఉన్నా చూసుకోవచ్చు. ఈవెన్ కస్టమర్ మొబైల్లో నెట్ ఉండాలి, హౌస్ దగ్గర మనకు వైఫై ఉండాలి. ఆటోమేటిక్గా త్రూఅవుట్ ఇండియాలో త్రూఅవుట్ నేషనల్లో ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఒక యాప్ ఉంటుంది అనమాట, హిక్విజన్ యాప్. ఆ యాప్ త్రూ ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తాం వీళ్ళకి. అక్కడ ఆటోమేటిక్గా మొబైల్లో మనం చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒకటే మొబైల్ అని కాదు, ఎన్ని మొబైల్స్ ఉన్నాయో అన్ని మొబైల్స్లో యూజ్ చేసుకోవచ్చు. కస్టమర్కు ఒక కీ టైప్లో ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తాం అనమాట. ఎవరికైనా.
Please like, share and subscribe to my channel.